నమస్తే అండి, welcome to our channel. ఈరోజు వీడియో ఏంటంటే, మనం నెయ్యిని చేసుకునేటప్పుడు కామన్గా మిక్సీలో వేసుకొని కానీ కవంతో కానీ చిలికి నెయ్యిని అనేది చేసుకుంటాం కదండి. అయితే ఈ మధ్య నేను కొన్ని వీడియోస్ చూశానండి, అది యూట్యూబ్లోనే మిక్సీ లేకుండా కవ్వం లేకుండా నెయ్యిని ఇలా కూడా చేసుకోవచ్చు అని చెప్పి వీడియోస్ వస్తుంటే నేను కూడా చూశానండి. అయితే ఒకసారి నేను కూడా ట్రై చేద్దామని చేశానండి. అయితే ఈ ప్రాసెస్లో చేసుకోవడం వల్ల ఏం ప్రాబ్లమ్స్ అనేవి అని నేను ఈ వీడియోలో అయితే మీకు చెప్పాలనుకుంటున్నాను. ఈ వీడియో చూసే ముందు మన ఛానల్లో ఆల్రెడీ నెయ్యిని 3 టిప్స్ యూస్ చేసి ఎలా చేసుకోవాలో చూపించానండి, ఒకసారి చెక్ చేయండి. అయితే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. రోజు పెరుగు తోడు పెట్టుకుంటాం కదండి, పాలు కాచి పెరుగు తోడు పెట్టుకొని ఆ పెరుగు మీద మేగడని అయితే తీసుకొని నేను ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటానండి ఒక బాక్స్లో వేసుకొని. ఆ బాక్స్ నిండిన తర్వాత నేను ఒకసారి నెయ్యి అయితే చేసుకుంటూ ఉంటాను. అలాగే ఈరోజు కూడా ఈ గిన్నెలో వేసి ఈ కవంతో చిలికానండి. ఇది నేను వీడియోలో చూసానండి, ఇలా కూడా చేయొచ్చు అని చెప్పి చెప్పారని చెప్పి సరే ఒకసారి ట్రై చేద్దామని చేశానని చెప్పాను కదా. అయితే ఇలా చేసి పప్పు గుత్తి చేసుకొని చిలికానండి. అయితే ఎంతసేపు ఒక హాఫ్ అన్ అవర్ పైన చిలికానండి. రుద్ది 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 చెయ్యి అయితే నొప్పి వచ్చింది. ఆ తర్వాత సరే చేత్తో కూడా ఒకసారి గిలకొట్టినట్టు రుద్దుదాము అని చెప్పి అది ఒక పావు గంట రుద్దానండి. అయితే ఎంత రుద్దినా కానీ అందులోంచి వాటర్ అయితే బయటికి రావట్లేదండి. ఎంత రుద్దినా అలాగే ఉంటుందండి. అయితే సరే కదా, మనం వాటర్ ఏం పోయలేదు, అందుకే వాటర్ రాలేదేమో అని చెప్పి నేను ఏం చేశానంటే సరే ఇంక కొంచెం అలా పేరుకున్నట్టు వచ్చింది కదా అని చెప్పి తీసేసానండి. ఆవు నెయ్యిని నేను రెగ్యులర్గా చేస్తానండి. అయితే మిక్సీలో వేసి చేసుకుంటే గట్టిగానే వస్తుందండి, ఇంత లూజ్గా అయితే రాదు. సరే ఇలా తీసుకుంటే చివరికైనా ఏమైనా కొంచెం వాటర్ మిగులుతుందేమో అని చూశాను, కానీ అసలు ఏమీ వాటర్ అయితే మిగలలేదండి. లాస్ట్ వరకు కూడా ఇలాగే ఈ కన్సిస్టెన్సీలోనే ఉంది. చూసారు కదా, మొత్తం ఇలా ఒక గిన్నెలోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకున్నానండి ఈ మేగడిని. ఇంకెప్పట్లాగానే ఈ మేగడ తీసుకున్న గిన్నెని స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టుకొని నెయ్యి కాద్దామని వెలిగించానండి. హాఫ్ అన్ అవర్ పైనే పట్టిందండి. దానికి తోడు బాగా ఎక్కువ పొంగు వస్తుందండి. అయితే పొంగుతుందని చెప్పి నేనైతే గరిటె అయితే పెట్టానండి పొంగిపోకుండా. చూసారు కదా, ఇలా హాఫ్ అన్ అవర్ తర్వాత అయితే ఇలా నెయ్యి అయితే రెడీ అయింది మొత్తానికి. అయితే ఈ నెయ్యి అయితే రెడీ అయింది కానీ అండి, మనకి నెయ్యి అడుగున పేరుకుపోతుంది చూసారా పిప్పి. అది మనం నార్మల్గా మిక్సీలో చేసుకున్న దానికంటే మనం కవంతో చిలికిన దానికంటే 2 రెట్లు పిప్పి అయితే ఎక్కువగానే వచ్చిందండి. అయితే నెయ్యి కూడా కొంచెం తగ్గినట్టే అనిపించింది, ఎందుకంటే ఎప్పుడూ చేసే క్వాంటిటీనే నేను చేశాను కాబట్టి నాకు అలా అర్థమైంది. ఈ విధంగా చేసి టైం వేస్ట్ చేసుకొని గ్యాస్ వేస్ట్ చేసుకునే దానికన్నా శుభ్రంగా మిక్సీలో వేసుకొని చేసుకుంటే తొందరగా అయిపోతుందని నా ఉద్దేశం అండి. నెయ్యి అంతా వడకట్టిన తర్వాత పిప్పి చూడండి ఎంత ఎక్కువగా మిగిలిందో. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.